బ్రేకింగ్ న్యూస్, గండికోటలో జరిగిన ఇంటర్ విద్యార్థిని వైష్ణవి మృతి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మృతదేహం దొరికిన చోట ఆధారాల కోసం గాలిస్తూ ఉన్నారు. వైష్ణవి మృతదేహానికి ఒక్కటే చెవి కమ్మ ఉండటంతో మరొక కమ్మ కోసం వెతుకుతున్నారు పోలీసులు. వైష్ణవిని ఇక్కడే చంపారా లేదా మరేదైనా ప్రదేశంలో హత్య చేసి ఇక్కడికి తీసుకొచ్చి పడేశారా అనే కోణంలో పోలీసులు ప్రస్తుతం విచారణ ముమ్మరం చేశారు. వైష్ణవి హత్య కేసులో ఆమె ప్రియుడు లోకేష్ ప్రమేయం లేదని ఇప్పటికే పోలీసులు తేల్చెప్పారు. పరువు హత్యగా భావిస్తున్నారు. వైష్ణవి అన్న సురేంద్రపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైష్ణవిని కడుపులో బలంగా తన్నితేనే ఆమె మృతి చెందినట్లుగా సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కడప నుంచి మా కరెస్పాండెంట్ శర్మ జాయిన్ అవుతున్నారు. శర్మ, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది. వైష్ణవి కేసులో చెవికమ్మ కనిపించట్లేదు అని చెప్తున్నారు, మరొక చెవికమ్మ కోసం వెతుకుతూ ఉన్నారు. ఏంటి అసలు ఏం చెప్తున్నారు పోలీసులు? ఒక కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు వైష్ణవి కేసులో. ఏం జరుగుతుంది అసలు?
వినీషా, గండికోటలో జరిగినటువంటి వైష్ణవి హత్య కేసు ఇంకా మిస్టరీ వీడటం లేదు. రోజు రోజుకి ఇప్పటికి ఆమె చనిపోయి నాలుగో రోజు అయినప్పటికీ కూడా ఆమె హత్య చేసినటువంటి వ్యక్తుల అన్వేషణలో ఇంకా పోలీసులు ఉన్నారు. తాజాగా ఇవాళ ఉదయం అసలు మొత్తం హత్య కేసు దర్యాప్తు చేస్తున్న అధికారులు ఆ వైష్ణవికి ఒక చెవి కమ్మ లేదు అని గుర్తించినట్టు తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే వైష్ణవి ఎక్కడ చనిపోయింది, ఆ చెవి కమ్మ ఆధారం దొరికితే వైష్ణవిని అక్కడే చంపారా, లేకుంటే చంపి మరో చోట తీసుకెళ్లి ముళ్ళపొదల్లో వేశారా అనేటువంటి తేలే అవకాశం ఉందన్న నేపథ్యంలో పోలీస్ క్లూస్ టీం మరోసారి గండికోటను వెళ్ళింది. గండికోటలో అనువను జల్లడబడుతున్నారు. అక్కడ రంగనాయకుల స్వామి గుడి వెనక భాగంలో మనకు వైష్ణవి మృతదేహం దొరికింది. ఆ ప్రాంతం చుట్టూ ఏదైతే మొన్న డిఐజీ గారు వెళ్లి పరిశీలించిన ప్రాంతం, తర్వాత పోలీసులు అంతకుముందు పరిశీలించిన ప్రాంతం అన్నింటినీ కూడా మళ్ళీ క్లూస్ టీం క్షుణ్ణంగా పరిశీలించే పనిలో ఉన్నారు. వినిష, మొత్తానికి ఒకసారి చూస్తే వైష్ణవి హత్య కేసు సంబంధించి వైష్ణవి ఒంటి మీద గాయాలు ఉన్నాయనే విషయాన్ని ఫస్ట్ యూటీవీలే ఆ ఫోటోను రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా మరో కొత్త సమాచారం ఏంటంటే ఆ గండికోటకు వచ్చినటువంటి వైష్ణవి వచ్చిన సమయం ఏదైతే ఉదయం నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు సమయం తీసుకుంటే ఇక్కడ ప్రతిరోజు వచ్చేటువంటి పర్యాటక లిస్టు ఒకటి రికార్డ్ అవుతూ ఉంటుంది అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ దగ్గర. ఎందుకంటే ప్రతి వెహికల్ తర్వాత అక్కడ నోట్ చేసి తర్వాత అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత లోపు పంపుతారు. ఈ నేపథ్యంలో సోమవారం వైష్ణవి వచ్చిన సమయంలో, అంటే వైష్ణవి జీవించి ఉందని చెప్పేటువంటి సమయంలో దాదాపు కేవలం 60 మంది మాత్రమే పర్యాటకులు ఉన్నారు. పర్యాటకులు తక్కువగా ఉండడం, జనం తక్కువగా ఉండడం వల్ల ఈ వైష్ణవిని హత్య చేయడానికి కొంత పరిస్థితి అనుకూలించినట్లుగా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వినీష.
Right, thanks for the update Sharma. చూస్తూ ఉన్నాము వైష్ణవి కేసులో దర్యాప్తు జరుగుతోంది. చూడాలి ఏం చెప్తారో, విచారణలో ఏం తెలుస్తోందో.